ప్రకాశం జిల్లా రాచర్ల మండలం గుడిమెట్ట గ్రామంలోని మండల పరిషత్ ఉన్నత పాఠశాల నందు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు దర్శి శివప్రసాద్ ఆధ్వర్యంలో మండల పరిషత్ ప్రాథమిక ఉన్నత పాఠశాల వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాలలోని విద్యార్థులు పలు రకాల సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పలువురు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంఈఓ కోటేశ్వరరావు మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా ముందుండాలని అన్నారు. విద్యార్థులు శ్రద్ధగా చదువుకుని ఉన్నత స్థాయికి ఎదగాలని కోరారు. ఈ సందర్భంగా చిన్ని ఎడ్యుకేషనల్ సొసైటీ అధ్యక్షులు మాగలూరు శ్రీకాంత్ మాట్లాడుతూ పిల్లలు కష్టంతో కాకుండా ఇష్టపడి చదవాలని కోరారు.
కి నమస్కారం. ఈ ఈరోజు ఈ చల్లని సాయంకాలపు వేళ మన పాఠశాల వార్షికోత్సవానికి విచ్చేసినటువంటి మన రాచర్ల మండల ఎంఈఓ శ్రీ కోటేశ్వరరావు సార్ గారికి, జిల్లా అధ్యక్షుడు ఎం శ్రీనివాసులు గారికి, చిన్ని ఫౌండేషన్ ప్రెసిడెంట్ శ్రీకాంత్ గారికి, అదేవిధంగా రాంభూపాల్ రెడ్డి సార్ గారికి, మన చైర్మన్ బాలాజీ గారికి, అందరి ఈ సంవత్సరం జూన్ పన్నెండున రావడం జరిగింది, పరిశీలించడం జరిగింది. వారి స్థాయి కొద్దిగా వాళ్ళకు రోజు ఒక సాయంత్రం ఒక క్లాసులు తీసుకుంటూ, కొద్దిగా చదువులో వెనకబడిన వాళ్లకు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ మా వంతు కృషి చేస్తూ ఉన్నాము. స నైతిక విలువలు, సమాజం గురించి, పెద్దల పట్ల ఎలా ఉండాలి, ఎలా మెలగాలి, ప్రస్తుతం ఉన్న పరిస్థితులతో మనం ఎలా అప్డేట్ కావాలి మొదలగు విషయాల విషయాలను కూడా బోధిస్తూ ఉన్నాము.
ప్రతి విద్యార్థి క్రమశిక్షణతో తల్లిదండ్రుల కష్టాన్ని ఇష్టంగా చదివినట్లయితే అత్యధిక మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఏదైతే లక్ష్యం ఉంటుందో ఆ లక్ష్యాన్ని సాధించడానికి కూడా అవకాశం ఉంటుంది. ఒకసారి గమనించండి, విద్యార్థులు అయితే మీరు పుట్టినప్పుడు తల్లిదండ్రులు సంతోషపడి ఉంటారు. రెండోసారి ఎప్పుడు సంతోషపడతారంటే మీరు పెరిగి ఎప్పుడైతే టెన్త్ క్లాస్లో మంచి మార్కులు వస్తాయో అప్పుడు సంతోషపడతారు. ఏమని చెప్పి సంతోషపడతారంటే నా కూతురు కానీ నా కొడుకు కానీ ఈ రాచర్ల మండలంలోని టాప్ వచ్చిందని చెప్పి సంతోషపడతారు. ఒక్కసారి మీ తల్లిదండ్రుల కష్టాన్ని ఇష్టంగా చదివి మీ పాఠశాలకు అదేవిధంగా మీ గ్రామం ప్రజలకు మంచి ఉన్నత స్థాయిలో ఒక విద్యార్థిని తీర్చిదిద్దే ఉపాధ్యాయుడు ఎవరంటే ఉపాధ్యాయుడు. వారిని గమనించి రాబోయేటువంటి రోజుల్లో పేరెంట్స్ అయితే ఇదే పాఠశాలలో చేరించి చేర్పించి విద్యార్థులను ఉన్నత స్థానంలో తీర్చిదిద్దడానికి మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారు ఉపాధ్యాయులందరూ కూడా మంచి స్థానంలో ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా రాబోయే విద్యార్థులు కావాలంటే ప్రధానోపాధ్యాయ సహకారంతో.